Shri Muralimohan గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సార్, అక్కడి నుంచి మాట్లాడేస్తారా? పోడియంకి వస్తారా సార్? పోడియంకి వస్తారా?
వేదికను అలంకరించిన పెద్దలందరకు, అలాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన ప్రాంగణంలో ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ మా మనందరి అభిమాన నాయకుడు, నటుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలు మనం గత సంవత్సరం నుంచి జరుపుకుంటున్నాం. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలో మాత్రమే కాదు, భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని దేశాలలో కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని కార్యక్రమాలకి ప్రత్యక్షంగా వెళ్ళాం, మరి కొన్ని కార్యక్రమాల్ని ఆన్లైన్లో ఇక్కడి నుంచే కూడా వీడియోలో మాట్లాడటం జరుగుతుంది. మనం అందరూ కూడా ముఖ్యంగా మన అన్న ఎన్టీ రామారావు గారు ఒక అద్భుతమైన నటుడు. ముఖ్యంగా పౌరాణిక చిత్రాల్లో ఆయనకి ఆయనే సాటి. భారతదేశంలోనే కాదు ఎక్కడా కూడా ఇన్ని అద్భుతమైన పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేసిన వ్యక్తి లేరు అంటే మరి సందేహం లేదు. అలాంటి మహనీయుడు రాముడి పాత్ర వేసినా, రావణాసురుడి పాత్ర వేసినా, కృష్ణుడి పాత్ర వేసినా, భీముడి పాత్ర వేసినా, భీష్ముడి పాత్ర వేసినా, దుర్యోధనుడి పాత్ర వేసినా ఆయనే వేయాలి అనేటువంటి మహనీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో వారితో, బాలయ్యబాబుతోనూ ఇద్దరితో కలిసి అన్నదమ్ముల అనుబంధం అనే చిత్రంలో ముగ్గురు అన్నదమ్ములుగా నేను మధ్యవాడిగా చేసే అదృష్టం నాకు కలిగింది. నిజంగా ఆ షూటింగ్ పూర్తయ్యే వరకు కూడా నేను ఎక్కడో స్వర్గలోకంలో ఉన్నానేమో అని అనిపించేది, అంత ఆనందంగా ఉండేది. ఆ సినిమా ఎంత విజయవంతమైందంటే అప్పట్లో నేను అప్పుడే కొత్తగా పైకి వస్తున్న సందర్భంగా నా పేరు కూడా తెలియక NTR తమ్ముడు రా, NTR తమ్ముడు రా అనేవారు. వాళ్ళు ఎందుకన్నారో ఆ మాట, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నందమూరి కుటుంబంతో నేను బాగా కలిసిమెలిసి ఉండటం, అన్నగారు రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా నేను నాకు చేయగలిగినటువంటి ఒక కార్యకర్తగా అనేక సేవలు చేయటం కూడా జరిగింది. ఇవాళ ప్రపంచవ్యాప్తం జరుగుతుంది. ముఖ్యంగా అనేక సందర్భాల్లో పార్లమెంట్లో కానీ అనేక సభల్లో కానీ ఇంత ఖ్యాతి గడించిన నందమూరి తారక రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వకపోవటం మాత్రం శోచనీయంగా మేమందరం ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీ తరఫు నుంచి కానీ, రాజకీయ రంగం గురించి కానీ, మరి శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న ఈ సందర్భంలో మే 28వ తారీఖు కన్నా ప్రధానమంత్రి గారు భారతరత్న అవార్డుని ప్రకటించాలని మీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.